ఓహో కొర్ర కొర్ర మీసాలవాడు కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. ఓహో చిమ చిమ చీకట్లు చెరిప చెగు వేదరం పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలను. వీరాంజనేయుడి దీవెన తోటి కనక దుర్గమ్మకే దండం పెట్టి కథన రంగానికి వారాహిని ఎక్కి కదిలిండే జనసేన జెండను బట్టి. ఓహో దంధరథం కొట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
First demolition will start from this building.
మహనీయుల తీరు మారుమోగే పేరు నీతిగల్లా జోరు పవనన్నది చూడు. తిక్కరేగిన వాడు లెక్క తేల్చేటోడు నిగ్గదీస్తున్నోడు పాలకులను నేడు. పది మంది కడుపే నిండాలంటుండు, అవినీతి అంతం కావాలంటుండు, అందుకే చేస్తుండు ఆగని అలవని పోరాటం. దంధరథం కొట్టురిధం అచల్ దంధరథం కొట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం. చెట్టు నీడే చాలు తనకు మేడంటాడు, సద్ది కూడే చాలు పరమాన్నమంటాడు. ఏ స్వార్థం లేదు అన్యాయం రాదు, సామాన్యుల తోడై ఉండే నాయకుడు. కర్షకుల కష్టం తీరాలంటుండు, రైతన్నకు న్యాయం జరగాలంటుండు, అందుకే చేస్తుండు ఆగని అలవని పోరాటం. దంధరథం కొట్టురిధం అచల్ దంధరథం కొట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ రాష్ట్ర రిలీజ్ గురించి అసెంబ్లీలో ప్రస్తావన తెచ్చి మాలా మాదిగలతో సహా రెల్లి అనే వాళ్ళు ఒకరు ఉన్నారు, వాళ్ళు కూడా న్యాయం జరగాలని మాట్లాడిన ఏకైక వ్యక్తి మన డిప్యూటీ సీఎం pawankalyan గారికి ఈ రెల్లి కులస్తులు ఏమిచ్చి ఆయన రుణం తీర్చుకోగలం? ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు కూడా అసెంబ్లీలో మాత్రం రెల్లి కులస్తుల ప్రస్తావన తీసుకురాలేదు. అయితే రెల్లి గురించి పదే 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 మాట్లాడే ఒకే ఒక వ్యక్తి మా pawankalyan గారు. ఆయనకి మేము రెల్లి కులస్తులంతా ఎంతైనా రుణపడి ఉంటామని ఈ మీడియా ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాం.
ప్రవీణ్, ఏలూరు రెల్లి సంఘం. మరి నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో pawankalyan గారు రిలీజ్ కోసం ప్రస్తావన తీసుకొచ్చి వాళ్ళు పడుతున్న సమస్యల్ని ఆ అసెంబ్లీ ముందు తెలియపరిచిన pawankalyan గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. మరి అధికారంలోకి రాకమున్నప్పటి నుంచి ముందు నుండి కూడా pawankalyan గారు మా సమస్యలపై అవగాహన ఉంది. ఆయన ప్రతిసారి రిలీజ్ కోసం, మేము పడుతున్న బాధల కోసం, సమస్యల కోసం ఆయన పోరాడుతూనే వచ్చారు. అలాగే అదే దృష్టిలో పెట్టుకొని ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత రిలీజ్ సమస్యలపై, వాళ్ళు పడుతున్న బాధలపై ఆ pawankalyan గారు అసెంబ్లీలో ప్రస్తావన తీసుకుని వచ్చారు. అలాగే మా వాళ్ళు చాలామంది ఆ దశాబ్ద దాటి ఆ కాంట్రాక్ట్ బేసిక్ మీద ఉద్యోగాలు చేస్తున్నారు. అలాగే వాళ్ళకి పర్మనెంట్ చేయాలని కోరుకుంటున్నాము. అలాగే pawankalyan గారి దృష్టికి తీసుకుని వెళ్ళాము. అలాగే ఆయన తప్పనిసరిగా pawankalyan గారు మాపై దయ ఉంచి మా మా మేము పడుతున్న సమస్యలపై పరిష్కారం తీసుకుని వస్తారని చెప్పేసి అసెంబ్లీలో వ్యక్తం చేశారు. ముందుగా ఆయనకి ఆ డబ్ ఎన్ని సంవత్సరాలుగా మా రెల్లి ప్రస్తావన అసెంబ్లీలో ఎప్పుడు కూడా వినపడని మాట ఈరోజు pawankalyan గారు నోటిలో నుంచి మొట్టమొదటిసారిగా చరిత్ర చెప్పుకునే విధంగా రెల్లి అనే ఒక మాట pawankalyan గారు తీసుకుని వెళ్ళారు అసెంబ్లీ వద్దకు. దానికి మేము చాలా గర్వపడుతున్నాము, ఆనందం వ్యక్తం చేస్తున్నాము. అందుకే ఈరోజు pawankalyan గారికి పాలాభిషేకం చేసి అభినందనలు తెలియజేస్తున్నాము. జై జనసేన, జై రెల్లి.
జై భవానీ. నేను రెల్లుకుల కమిటీ నెంబర్ని. అలాగే ఈరోజు మరి చాలా సంతోషంగా ఉంది. మా రెల్లు కులస్తులందరికీ ఒక లక్ష డెబ్బై ఐదు వేల మంది మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాము. మా యొక్క ఉనికి కూడా ఎవరికి తెలియదు. ఈరోజు అసెంబ్లీలో కూడా చాటి చెప్పి మా గురించి తెలియపరిచిన మా pawankalyan గారికి మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. పాలాభిషేకం చేశామంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన అనేవారు నాకు ఇలాంటివి నచ్చదు, అంబేద్కర్ గారు రిజర్వేషన్ తీసుకొచ్చారు కాబట్టి అంబేద్కర్ మనకి దేవుడితో సమానమని ఆయన చెప్పేవారు. కానీ ఈ రోజు మేము ఎందుకు చేసామంటే ఆ రిజర్వేషన్లో కూడా మాకు గుర్తింపు లేదు. ఇప్పుడు వన్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా తీసుకురావడం జరిగింది. అది చదువుకునే పిల్లలు కూడా చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నారు. అయితే మొన్న మేము సిపిఎం ద్వారా రాష్ట్ర నాయకుల ద్వారా ఒక ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే మాలో చాలా మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఉన్నాము. మా రెల్లు కులస్తుల్లో చాలా మంది ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా చాలా వెనకబడి ఉన్నాము. ఎన్నో దశాబ్దాలుగా కూడా మా గురించి మాట్లాడే వాళ్ళు లేరని చాలా బాధపడే వాళ్ళము. ఎన్నో మెమోరాండ్స్ కూడా ప్రభుత్వాలకు ఇవ్వడం జరిగింది. ఒక్కరు కూడా మా గురించి పట్టించుకోలేదు. ఎవ్వరు కూడా అన్ని తరాల గురించి మాట్లాడారు కానీ రెల్లి కులం ఉంది, ఈరోజు ఒక పనిని చేయిస్తుంది అంటే ఎక్కడైనా సరే ఆ ఉనికిని తీసుకొచ్చిన మా pawankalyan గారు ఇంకోసారి యాడ్సప్ తెలియజేసుకుంటున్నాము. అలాగే మేము చేస్తున్న ఈ పనిని, ఈ అవుట్సోర్సింగ్ పనిని అన్ని చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న ఈ పనిని ప్రతి ఒక్క తరపున కూడా కాంట్రాక్ట్ బేస్ విధానాన్ని తీసివేసి పర్మనెంట్ చేసి మాకు కూడా ఒక కాలనీలను నిర్మించి ఇవ్వాలని, మా యొక్క ప్రతి ఒక్క నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్న ప్రతి ఒక్క నిరుద్యోగులకి మరి ఉద్యోగాన్ని, ఉద్యోగ భద్రతను కల్పించాలని. ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, కాలనీ లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎన్నోసార్లు కూడా కలెక్టర్లకు మేము మెమోరాండాలు పెట్టడం జరిగింది. అవి దళాల ద్వారా పక్కకి వెళ్ళిపోతూనే ఉన్నాయి, మా గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. మరి ఈరోజు pawankalyan గారు ఏ ఏ సబ్జెక్ట్ అయితే మాట్లాడారు అసెంబ్లీలో, మరి దీన్ని కూడా ముందుకు తీసుకెళ్లి మమ్మల్ని అందరినీ ఎంతైతే విజయవంతం చేసి వన్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చారో అలాగే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్లి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
సతీష్ కుమార్, నేను ఏలూరు నియోజకవర్గం రెల్లి రెల్లి కులస్తుని. గత వంద సంవత్సరాల నుంచి మాకు ఎవరు గుర్తించలేదు. గుర్తించిన ఏకైక పార్టీ జనసేన పార్టీ. మేము చాలా దాన్ని చాలా సంతోషిస్తున్నాం. మా వృత్తిని కూడా మేము చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నామంటే మాకు దౌర్భాగ్యంగా ఉంది. చాలామంది పనులు లేక, వ్యవస్థ లేక, ఏదీ లేక, ఎస్సీ కార్పొరేషన్ లోన్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అవన్నీ గుర్తించి మా గురించి ఇంకా ఉదయం పెద్ద మనసుతో అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడి చేసిన వ్యక్తి pawankalyan గారు. ఇంకా మాకు ముందుగా ముందుండి ఇంకా నడిపించాల్సి కోరుతున్నాము. ఏంటంటే చాలామంది మహిళలు, స్త్రీలు చాలామంది ఉన్నారు ఉద్యోగాలు లేక. వాళ్ళందరినీ చాలాగా వాళ్ళందరూ మనసులో దృష్టిలో పెట్టుకొని వాళ్ళ గురించి మాట్లాడవలసిందిగా గౌరవ pawankalyan కోరుతున్నాము, మా తరపున కోరుతున్నాము. మమ్మల్ని గుర్తించిన ఏకైక పార్టీ జనసేన పార్టీ, దానికి చాలా సంతోషిస్తున్నాము. మేము చేసుకున్న పనులు కూడా మాకు రాని పరిస్థితుల్లో మేము ఉన్నామంటే మాకు చాలా దౌర్జ చాలా బాధగా ఉంది. మా పనులు మాకు గుర్తించి మా పనులు మాకు వేయవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు ఏలూరు నియోజకవర్గం జనసేన పార్టీ రెల్లి యూత్.
జై రెల్లి, రెల్లి ఐక్యత, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై రెల్లి, జై రెల్లి, జై రెల్లి.
వర్ధిల్లాలి pawankalyan నాయకత్వం, వర్ధిల్లాలి pawankalyan నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, వర్ధిల్లాలి రెల్లి రెల్లి కుల ఐక్యత, వర్ధిల్లాలి రెల్లి కుల ఐక్యత, వర్ధిల్లాలి రెల్లి కుల ఐక్యత, జై జనసేన.